హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? మనం వ్యాపారస్తుల దగ్గర, రైతులైతే కాదు, వ్యాపారస్తుల దగ్గర 46 గొర్రెలు 41 పిల్ల, 46 గొర్రెలు 41 పిల్ల అనేది మనకి ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గర నుంచి అయితే కొత్తగా ఫామ్ పెట్టున్నారు. ఆయన వచ్చాడు. మనకు మొత్తం అయితే ఇట్లో 48 గొర్రెలు ఉన్నాయి. 2 గొర్రెలు రిజెక్ట్ చేసాం, మనకు నచ్చలేదు. ఆ 2 గొర్రెలు తీసేసి మనకి 46 గొర్రెలు 41 పిల్ల అనేది వచ్చాయి. మిగతాయి సూటు గొర్రెలు, అవి కూడా దగ్గర దగ్గర ఒక వారం 10 రోజుల్లో ఈయన గొర్రెలు అనేది ఉన్నాయి. ఇవి మనకి మొత్తం ఎంత కొన్నాం, అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చారు, ఒకసారి మనకి లోడ్ అయిపోయిన తర్వాత ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. గొర్రెలు అనేది ఒకసారి చూపిస్తా, గొర్రెలు ఎలా ఉన్నాయి, పిల్లలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి వీడియోలో చూపిస్తాం. మిగతా డీటెయిల్స్ అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే గొర్రెలు ఎలా ఉన్నాయి, పిల్లలు ఎలా ఉన్నాయి అనేది వీడియోలో చూపిస్తా. తర్వాత రేటు ఎంత కొన్నారు, ఎక్కడి నుంచి, అడ్రస్ ఎక్కడ అనేది కరెక్ట్ అడ్రస్ అనేది ఆయనతో మాట్లాడేస్తాను. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి మన SUBSRIBER ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గర ఫామ్ కోసం అయితే గొర్రెలు కావాలని నాకు కాల్ చేశారు. వెంకీ మనకి పిల్ల తల్లు గొర్రెలు కావాలి, ఏదైనా మీ పల్లెల్లో ఉన్నాయని అడిగారు. ఉన్నాయన్న, మీరు వచ్చారంటే చూద్దాం, 2-3 కట్టలు చూద్దాం, ఎక్కడైతే మనకు నచ్చుతాయో అక్కడో మాట్లాడదామని చెప్పాను. ఇక్కడ వచ్చేసి మీకు ఇంకో విషయం చెప్తాను, తర్వాత డీటెయిల్స్ కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం అయితే వినండి బ్రదర్. ఇక్కడ ఇంపార్టెంట్ వెంకీ అని మీరు అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కొంతమంది సోది మాట్లాడుతున్నారు అని కామెంట్లు పెడుతున్నారు. ఆ కామెంట్లు పెట్టే వాళ్ళు ఎవరనేది నాకు తెలుసు, కానీ మన సబ్స్క్రైబర్స్ మన ఫాలోవర్స్ అయితే కాదు, మనం గిట్టని వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యాడ్ కామెంట్స్కి నేను రియాక్షన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన ఫాలోవర్స్ కూడా చెప్పారు అలా బయట ఎన్నో కుక్కలు మొరగుతుంటాయి, అట్లాంటి వాళ్ళని మీరు పట్టించుకోవద్దు. ఆ బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు నీకు గిట్టని వాళ్ళే పెడుతున్నారు, కాబట్టి అలాంటి కామెంట్స్ నువ్వు పట్టుకోవద్దు. నువ్వు చెప్పే ఇన్ఫర్మేషన్ బాగుంటుంది, నువ్వు ఎక్కడెక్కడ నువ్వు చూపించే ఒకటన్నా ఇక్కడ నేను బిజినెస్ పరంగా వెళ్ళను. నాకు ఏదైతే మనసులో ఇప్పుడు నేను వీడియో ముందుకు వచ్చేసి ఇలా చెప్పాలి అలా మాట్లాడాలి అనేది నాకు ఉండదు. నాకు ఏదైతే నా మనసుకి ఏదైనా అనిపిస్తుందో జెన్యున్గా నేను ఏదైతే మాట్లాడాలనుకుంటున్నానో ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాం. నాకు ఇంగ్లీష్లో మాట్లాడడం, తమిళ్లో మాట్లాడడం, ఇంకా వేరే భాషలో మాట్లాడడం నాకు రాదు బ్రదర్. నేను చదివింది ఇంటర్మీడియట్ వరకే, నాకు వచ్చిన భాష అంతా ఒకటే, ఓన్లీ తెలుగు ఒకటే. నాకు వచ్చింది వచ్చినట్టు చెప్పడం ఒకటి. ఇక్కడ బిజినెస్ పరంగా అట్లా చేయాలి ఇట్లా చేయాలి, ఇంట్లో టైం పాస్ కోసం బిజినెస్ పరంగా వెళ్ళే మనిషిని అయితే కాదు నేను. ఏదున్నా మన మాటల జెన్యున్గా ఏదైతే ఉంటుందో, మన ఫాలోవర్స్ కూడా చాలామంది కాల్ చేస్తారు, వెంకీ అన్న నీ వీడియో చాలా బాగుంటాయి, నువ్వు చెప్పే పద్ధతి కానీ నువ్వు చూపించే పద్ధతి కానీ మీరు మాట్లాడే పద్ధతి చాలా బాగుంటాయని మన ఫాలోవర్స్ అనేది చెప్తుంటారు. అది వాస్తవాన్ని నాకు తెలుసు. ఎందుకంటే ఇక్కడ బిజినెస్ పరంగా వేరేలా మాట్లాడడం, ఇంకోలా చెప్పడం నాకు తెలియదు. అవన్నీ ఏదైతే ఓపెన్గా ఏదైతే ఉంటుందో, నేను కొన్ని విషయాలు వీడియోలో చెప్పకూడని విషయాలు కూడా చెప్పాలి అని ట్రై చేస్తాను. కానీ చెప్పానంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏది మార్కెట్ వీడియోస్లో కానీ పల్లెల్లో రైతుల దగ్గర కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. అంటే ప్రతిదీ నేను చెప్పకూడదు. ఎందుకంటే నేను మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళాలి, వీడియోస్ తీసుకోవాలి, అక్కడ మళ్ళీ వ్యాపారస్తులతో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి మార్కెట్ వీడియోస్లో కూడా కొన్ని కొన్ని పాయింట్లు మీకు చెప్తుంటాను. అన్న, మార్కెట్లో కొనేటప్పుడు పిల్లలు ప్రతిదీ చెక్ చేసుకొని కొనుక్కోండి. గొర్రెలు కొనేటప్పుడు వాటికి కళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదా. తర్వాత మార్కెట్లో కొన్నారంటే తల్లి పిల్ల అనేది మారొచ్చు. కాబట్టి ఆ పిల్ల దాందే కాదా ప్రతిదీ చెక్ చేసుకోండి, మార్కెట్లో కుదరదు. కాబట్టి ఇలాంటి ప్రతి విషయం నేను చెప్పకూడదు. వీడియోలో చెప్పామంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి మీరు అర్థం చేసుకోండి. ఈ టైం పాస్ కోసం కొంతమంది ఈ కామెంట్లు, బ్యాడ్ కామెంట్లు పెట్టారు. పని బాట లేని వాళ్ళు ఈ బ్యాడ్ కామెంట్స్ పెడుతుంటారని నాకు తెలుసు. గిట్టని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఆ బయట ఏదేదో కుక్కలు మురిగాయి, ఏదో బ్యాడ్ కామెంట్ పెట్టాడంటే ఆ వాడు ఏదో బ్యాడ్ కామెంట్ పెట్టిన మాత్రం నాకు ఒరిగేదేం లేదు. కాబట్టి ఆ కామెంట్లు పెట్టేది ఎవరో నాకు తెలుసు, గిట్టని వాళ్ళే పెడుతున్నారు. ప్లస్ వచ్చేసి టైం పాస్, ఏ పని బాట లేని వాళ్ళు అలాంటి బ్యాడ్ కామెంట్స్ అన్ని పెడుతుంటారు. ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్, మంచి ఇన్ఫర్మేషనే చెప్తాను, కానీ నాకేదో టైం పాస్ కోసం నేను మాట్లాడను. ఒక వీడియో ముందుకు వచ్చారంటే ఏదైనా సరే అవతల వాళ్ళు మన వీడియో చూస్తున్నారంటే వెంకీ ఒక మంచి మెసేజ్ ఇస్తాడు, మంచి పాయింట్ గురించే చెప్తాడని ఒక ఆలోచనతో మన వీడియోస్ అనేది మన ఫాలోవర్స్ చూస్తుంటారు. అంతేగాని ఏదో నాకు పని లేకో లేకపోతే ఇంకేదో నేను సోది మాట్లాడాలన్న ఉద్దేశంతో అయితే నేను మాట్లాడను. ఏ వీడియోలో అట్లా మాట్లాడను. ఉన్నది రియాలిటీగా నాకు తెలిసింది నేను చెప్తాను. ఒకవేళ తెలియకపోతే అన్న వాళ్ళు కూడా వీడియో చూసి నువ్వు చెప్పింది కరెక్ట్ వెంకీ, నువ్వు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావని నాకు కామెంట్లు కూడా పెడుతుంటారు. అంతేగాని నేనేదో సోది మాట్లాడడం, ఇంకేదేదో టైం పాస్ మాటలు మాట్లాడడం అయితే కాదు సార్. కాబట్టి అర్థం చేసుకోండి. ఎందుకంటే టైం పాస్ గాళ్ళ గురించి నాకు అవసరం లేదు. ఈ సోది అది కామెంట్, బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు అసలు అవి అలాంటి కుక్కల గురించి అసలు నేను పట్టించుకోను. ఎందుకంటే ఆ కుక్కలు అనేది మన ఫాలోవర్స్ నేను అనడం లేదు, మా ఫాలోవర్స్ అలా చేయరు. గిట్టని ఎదవలు ఉన్నారు కొంతమంది. ఆ ఎదవలు ఆ బ్యాడ్ కామెంట్స్ పెడతారని నాకు తెలుసు. అలాంటి ఎదవల గురించి నేను అస్సలు పట్టించుకోను. కుక్కలు ఎన్నో మరుగుతుంటాయి. దోనబోయే కుక్కది ప్రతిదానికి సమాధానం చెప్పుకుంటూ పోతే మనం ముందుకెళ్ళలేం. కాబట్టి అలాంటి వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోను నేను. ఓకేనా? ఇంకా మనకైతే కొన్ని విషయాలు అయితే మాట్లాడదు, ఇంపార్టెంట్ విషయాలు బ్రదర్. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయ్యి ఉంది. అక్కడక్కడ బ్లూ టంగ్ అనేది కూడా వస్తుంది. ఇక్కడ ఏదైనా కానీ బ్లూ టంగ్ అనేది ప్రజెంట్ అయితే లేదు, స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే జీవాలు కొనేటప్పుడు, జీవాలకి మార్కెట్లో కొన్నా సరే, రైతుల దగ్గరకు వచ్చినా సరే, వాటికి ఏ వ్యాక్సిన్ వేసారా, ఏ వ్యాక్సిన్ వేయలేదా అనేది రైతుల ముందు అడగదాం. ఏ వ్యాక్సిన్ అయినా వేస్తున్నారంటే ఆ వ్యాక్సిన్ వేయించుకుందాం. వేయకపోతే, వ్యాక్సిన్ అనేది వేయకపోతే వ్యాక్సిన్ అనేది మీరు ఖచ్చితంగా కొన్న వాళ్ళు అనేది వేయించుకోండి. ఒకవేళ వాళ్ళు ఏదైనా వ్యాక్సిన్ వేసి ఉంటారంటే మనకు ఆ వ్యాక్సిన్ కాకుండా ఇంకా వేరే వ్యాక్సిన్ అనేది వేయడానికి చూద్దాం. ఇక్కడ వచ్చేసి మన SUBSRIBERకి అనేది 46 గొర్రెలు 41 పిల్ల అయితే ఇప్పించున్నా. ఇది అయిపోగానే ఈ లోడ్ అనేది పంపించిన వెంటనే బులోరా కనిపిస్తుంది కదా, ఆ బులోరాకి పొట్టేళ్ళు అనేది 82 పొట్టేళ్ళు కొనున్నాం. మన అన్న తిలక్ కర్నూలు దగ్గర డోన్ అన్న వచ్చున్నాడు. 82 పొట్టేళ్ళు రైతులు గొర్రెల్లో ఉండే పిల్లలు అనేది మొత్తం మనం 82 పిల్లలు అయితే మన అన్న వాళ్ళకైతే ఇప్పించున్నా. ఈ బండి లోడ్ అయిపోగానే ఆ బండికి లోడ్ చేసి ఆ బండి కూడా పంపిస్తాను. అది వేరే వీడియో చేస్తాను. ఎన్ని పొట్టేళ్ళు కొన్నాం, ఏ వయసు పిల్లలు కొన్నాం, ఆ పిల్లలు ఎలా ఉన్నాయి, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత వస్తాయి అది చెప్దాం. ఈ కనిపించే పిల్లలు అనేది మన కాళ్ళ కింద వచ్చేవారు. ఇప్పుడు వచ్చేసి 46 గొర్రెలకి ఈ 41 పిల్ల అనేది మనకి ఇవి కాళ్ళ కింద వస్తాయి. పిల్లలు అనేది ఎక్కువ మనకి పెద్ద పిల్లల కంటే చిన్న పిల్లలు అనేది ఒక వారం 10 రోజులు, 20 రోజులు, నెల లోపల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇంకా 3 మంత్స్ 2 మంత్స్ పిల్లలు అనేది ఒక దగ్గర దగ్గర ఒక 15-20 పిల్లలు దాకా ఉన్నాయి కదా. అంటే 2 నెలలు 3 నెలల పిల్లలు అనేది ఒక 20 పిల్లలు వస్తాయి. మిగతా అన్ని మనకి వారం 10 రోజులు 20 రోజుల లోపల పిల్లలు అనేది మనకి ఈ 46 గొర్రెలకి 41 పిల్ల అనేది ఈ పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది వచ్చాయి. బండి గొర్రెలు అనేది లోడ్ చేసేసాం, బండికి అనేది లోడ్ అనేది చేసేసాం. ఇంకపోతే ఈ పిల్లలు అనేది మాత్రం మన కాళ్ళ కింద అనేది వచ్చాయి. ఈ లోడ్ అయిపోయిన తర్వాత మన తిలక్ ఇది ఉంది కర్నూలు డోన్ నుంచి అయితే అన్న వాళ్ళు వచ్చున్నారు. ఇది నాలుగోసారి అన్నకి ఇప్పించడం. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చి ఒకసారి తీసుకెళ్లారంటే ఖచ్చితంగా మళ్ళీ 2-3 సార్లు వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ అమ్ముకుంటున్నారు, ఆదాయం వస్తుంది. మళ్ళీ వెంకీ అన్న నువ్వే ఇప్పించు మీ చేతులు గుండా అని మళ్ళీ మన దగ్గరకు వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళకి మంచి రీజనబుల్ రేట్కి ఇప్పిస్తున్నారు. దగ్గరుండి ప్రతిదీ అన్న వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా నేనే దగ్గరుండి ప్రతి దానికి గొర్రెలైతే వాటికి పాలు వస్తున్నాయా, ఏదైనా గుడ్డి కళ్ళు ఏదన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ప్రతిదీ చెక్ చేసి దగ్గరుండి లోడ్ చేసి వాళ్ళకి పిల్లలు గొర్రెలు అన్నీ కౌంట్ చేసి ప్రతి ఒక్కటి, ఎందుకంటే ఏదైనా ఒక మిస్ అయినా తర్వాత మళ్ళీ మీరు బాధపడాలి కాబట్టి రైతును లెక్క పెట్టుకోమంటాను. ప్లస్ మన వచ్చిన వాళ్ళు కూడా దగ్గరుండి కౌంట్ చేసుకోమంటాను. ఎందుకంటే ఇక్కడ ఒక్క బండికి లోడ్ చేసినప్పుడు లెక్క మిస్ అయిందంటే బండికి లోడ్ చేసి మళ్ళీ చేయాలంటే కష్టం. అందుకని నేను చెప్తాను, ఏదైనా సరే దగ్గరుండి లోడ్ చేసేటప్పుడు కూడా ప్రతి జీవాలు, పెద్ద జీవాలు ఎన్ని వచ్చాయి, పిల్లలు ఎన్ని వచ్చాయి అని కౌంట్ చేసుకున్న తర్వాత అవతల వాళ్ళు రైతులకి ఓకే అవ్వాలి, ప్లస్ మనం వచ్చిన వాళ్ళు కొన్న వాళ్ళకి కౌంట్ కరెక్ట్గా రావాలి. అలా దగ్గరుండి ప్రతిదీ బండికి లోడ్ చేసేంత వరకు ఉండి అమౌంట్ వాళ్ళకి కట్టించి వాళ్ళ బండి పంపించిన తర్వాతే నేను ఇంటికి వెళ్తాను. కాబట్టి ఇక్కడ ఏదో వచ్చారు కదా మనం కొనిచ్చాము అయిపోయింది వాళ్ళు లెక్కేసుకొని ఏమన్నా అట్లా అనేది ఉండకూడదు బార్. ఏదైనా సరే మనల్ని నమ్మి అంత దూరం వచ్చినప్పుడు ఒకటి తెలిసిన వాళ్ళు వస్తారు, తెలియని వాళ్ళు వస్తారు. ఇక్కడ తెలిసిన వాళ్ళు వస్తే అన్నీ వాళ్ళే చూసుకుంటారు, పళ్ళు కళ్ళు, ఆ పిల్లలు ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, గొర్రెలకి ఏదైనా పళ్ళు ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదా, ఇట్లాంటి తెలిసిన వాళ్ళైతే వాళ్ళే చూసుకుంటారు.
ఒకవేళ ఇక్కడ తెలియని వాళ్ళు వచ్చారంటే నేనే దగ్గరుండి ప్రతిదీ వాటికి కళ్ళు, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, పొళ్ళు ఏదైనా పొయ్యి ఉన్నాయా, లేదంటే ఇంకేదైనా ఈతల గొర్రెలు ఉన్నాయా, లేదంటే పాలు వస్తున్నాయా, ఇట్లా ప్రతి గొర్రెల కట్టలు కొనేటప్పుడు అవి నేను చెక్ చేస్తాను. ఇంకా పొట్టేడు పిల్లల దగ్గరకు వచ్చారంటే ఏదైనా పాల పిల్లలు వస్తే అలాంటి పిల్ల వద్దని రైతుకు చెప్పాలి. ప్లస్ అన్న వాళ్ళ కొనే వాళ్ళకు కూడా అన్న ఇలాంటి పిల్ల వద్దు, తీసుకుంటే ఇబ్బంది పడతారనేసి అన్న వాళ్ళకి చెప్పి మంచి పిల్ల అనేది ఇప్పిస్తున్నాను. ఇక్కడ ఇంకొక విషయం, ఇక్కడ చాలామంది అన్న వెంకీ అన్న ద్వారా తీసుకెళ్ళి నష్టపోయామని కొంతమంది అంటున్నారు. అన్న ఆడ నష్టపోయింది మీ చేతకానితనం వల్ల మీరు నష్టపోతున్నారు. వాటి ఎలా పెంచుకోవాలో మీకు తెలియడం లేదు, ఎలాంటి మెడిసిన్స్ వాడుకోవాలో మీకు తెలియదు. ఇప్పించే బాధ్యత నాది. ఇప్పుడు తీసుకెళ్ళిన వాళ్ళందరూ ఎలా పెంచుకోవాలి, ఎలా మెడిసిన్స్ వాడుకో అన్న వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. తెలిసిన వాళ్ళు, వాటి గురించి తెలుసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతున్నారు. ఇక్కడ తెలియకుండా మీరు నష్టపోయి వెంకీ ఇప్పించాడు నేను లాస్ అయిపోయానంటే, ఒకటి ఇక్కడ నీ చేతకానితనం వల్ల పెంచే విధానం నీ చేతకాక నువ్వు నష్టపోయిన దానికి నేను ఎలా బాధ్యతను అవుతాను? ఈ పాయింట్ కూడా చెప్పాను నేను. కాబట్టి కొనేటప్పుడు మీకు మంచి జీవాలు ఇప్పిస్తాను, ప్లస్ రీజనబుల్ రేట్కి ఇప్పిస్తాను. ఇంకా తీసుకెళ్ళిన తర్వాత అది మీరు జాగ్రత్తగా చూసుకోవాలి బ్రదర్. దానికి మీరు నష్టపోయేదానికి పెంచే విధానం మీ చేత కాకపోయినప్పుడు మీరు నష్టపోతే నా మీద చెప్తారు అవి వెంకీ వల్ల నష్టపోయి నేనేం చేశాను, మీరు చేతగానితనం వల్ల పెంచే విధానం తెలియక ఎలాంటి మేత ఇవ్వాలి, ఎలాంటి దానా ఇవ్వాలి, వాటికి ఎలాంటి మెడిసిన్స్ ఇచ్చుకోవాలి అవి తెలియక మీరు నష్టపోతూ పైకి ఎవరు నింద, నా ఈ వెంకీ దగ్గర ఇప్పించాడు నష్టపోయాను కొంతమంది కామెంట్లు పెట్టారు. అలాంటి వాళ్ళకి చెప్తున్నాను, అన్న పెంచే విధానం మీకు తెలియక మీరు నష్టపోతున్నారు. నేను ఇప్పించే వాళ్ళ క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ రేటే ఉంటుంది. చేతకానితనం మీరు చేసుకొని నా మీద అలాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే, బండికి అనేది మనకి లోడ్ అయిపోయింది. మన అన్న వాళ్ళతో అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఫైనల్గా ఎంత కొన్నాం ఏంటనేది అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. ఓకే అండి, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్ అడ్రస్?
అద్దంకి పక్కన వైదన,
ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా వస్తుంది.
బాపట్ల జిల్లా, బల్లికురవ మండలం,
ఓకే, విలేజ్
విలేజ్ వైదన.
ఫామా ఏందండి మంది? ఫామా ఏంటంట, ఫామ్ పెట్టున్నారా లేదా బయట అవుట్?
ఫామ్కే
ఎన్ని ఉన్నాయి ప్రస్తుతానికైతే? ఎన్ని ఉన్నాయి
మొత్తం కలిసి ఇప్పుడు ఒక 140 150 అవుతాయి.
గొర్రెలే ఉన్నాయా? ఈరోజు మనం ఇక్కడ ఎన్ని కొన్నాం ఇప్పుడు ఈ విలేజ్లో?
41 46
పెద్ద జీవాలు వచ్చి 46 జీవాలు, పిల్లలు వచ్చేసి మనకి 41 పిల్లలు వచ్చింది.
41 సోడిగొల్లు
మిగతాయి సూటు గొర్రెలు ఉన్నాయి. ఎంత పడిందండి మనకి రేటు జత?
3500.
30,500, 30,500 పడింది. ఇంక బాడుగ అనేది అంతా కలుపుకుంటే మనకి దగ్గర దగ్గర 31, 31.5 అట్లా పడిపోతాయి. సరే, ఇంకా మళ్ళీ కావాలన్నారు ఈసారి పిల్ల గొర్రెలా లేదంటే దాన్ని బట్టి ఖచ్చితంగా అండి.
చూద్దాం దాన్ని బట్టి.
మన పేరండి?
శ్రీనివాసరావు.
శ్రీనివాసులు. ఖచ్చితంగా మన ఫామ్ కూడా వస్తాను నేను ఖచ్చితంగా, అట్లా ఆ రూట్లో కానీ వచ్చానంటే ఖచ్చితంగా వస్తాను. మీ నంబర్ ఖచ్చితంగా మనం ఈయన కూడా తీసుకురమ్మంట.
తప్పకుండా రావాలి. వచ్చేటప్పుడు ఈయన కూడా పుట్టరా, ఈయన్ని చందుని గట్టి తీసురా.
చందుకి పెళ్ళి కావాలంటే ఎవరైనా ఉంటే అక్కడ చేసేద్దామంటవా?
ఏదో చేద్దాం రమ్మను.
ఏం దొరికితే ముందు తాళి కడతారు తర్వాత.
ఆహా, అరటికాయలు పూల గురించి.
అయ్యొద్దులే.
సరే అయితే.
సరే.
సరే అండి, ఓకే. తమ్ముడు జాగ్రత్త అయితే. తమ్ముడు, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
ఇక్కడ నుంచి నెల్లూరు జిల్లా, రాపూర్ మండలం, ఇక్కడ ఓలేపల్లి.
ఓబులేపల్లి నుంచి అనేది మనకి అద్దంకి, ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గరికి. ఎన్ని వేస్తున్నాం మన బండికి మొత్తం?
గొర్రెలు వచ్చి మొత్తం 46.
46 గొర్రెలు, 41 పిల్ల. పిల్లలు కొద్దిగా పైన అయితే ఫ్రీగానే ఉన్నాయి. నీ కాళ్ళ కింద వేస్తున్నా కదా, ఆ పిల్లలు కొంచెం కాళ్ళ కిందకు వస్తాయి.
ఇవి కూడా వేసి పక్కన మన అన్ని వేసినాం మనం.
సరే, జాగ్రత్తగా వేసుకొని ఆ చెక్కుల్లా.
ఇవి కూడా పైన వేసుకుంటాం.
తమ్ముడు, సరే పర్లే, వేసుకుందు. అద్దో ఎటు చూడు, ఆ చెక్క వేసుకో, చెక్క వేసుకొని పిల్లల పైన. సరేనా? జాగ్రత్త. ఇంక జీరో చూపించావు కదా, వెళ్ళినాక కొంచెం జాగ్రత్తగా దింపేసి పిల్లలు అన్ని కొంచెం జాగ్రత్తగా స్పీడ్ బ్రేకర్లు కట్టి చిన్నగా పో. సరే అనా, ఓకేనా. మన బండి అనేది లోడ్ అయిపోయింది. ఇంక ఈ బండి పంపించిన తర్వాత మన అన్న తిలక్ డోన్ నుంచి ఇంకో అన్న వచ్చినాడు. ఆల్రెడీ మనకి నాలుగోసారి రావడం ఆయన. ఈ బండి అనేది లోడ్ పంపిస్తాం. ఇంకొక బండి పొట్టేళ్ళ కోసమే వచ్చిన, మొత్తం 80 పొట్టేళ్ళు కొన్నాను, అది వేరే లోడ్ అనేది పంపిస్తాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.